ఇందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో మనము జీలకర్ర ఆవాలు, మన ఛానల్లో ఆల్రెడీ ఆల్రెడీ నేను ఇంతకుముందుకు వంకాయ ఆలుగడ్డ చేశానండి. కరివేపాకు, ఉల్లిపాయలు, ఇందులోనే వంకాయలు కూడా ఇప్పుడే వేసేస్తున్నానండి. ఇవి ఫ్రెష్ వంకాయలండి, తొందరగా మగ్గిపోతుంది. ఫ్రెష్గా తెచ్చినప్పుడే వంకాయ కర్రీ చేసి సూపర్గా ఉంటుందండి. ఏ వెజిటేబుల్ అయినా తేగానే వండితే బాగుంటుందండి ఫ్రెష్ ఫ్రెష్గా. కొంచెం ఉప్పు వేసానండి ఆల్రెడీ, పసుపు కూడా వేసేస్తున్నాను. రెండు వేసేసి కొంచెం మగ్గనిద్దాము. టమాటాలు సన్నగా తరిగినవి వేసేస్తున్నానండి ఇందులో. కారం వేస్తానండి ఇప్పుడు టూ స్పూన్స్, మీకు తగినంత మీరు వేసుకోండి. అసలు వాటర్ ఇంకా ఏం వేయలేదండి, ఇప్పుడు వేస్తా కొద్దిగా. సో ఈ టమాటో ఇవన్నీ కొంచెం మగ్గాక కొంచెం వాటర్ వేసేసి నేను లిడ్ క్లోజ్ చేస్తున్నానండి. కొంచెమే వేసాను, వాటర్ ఎక్కువ వేయలేదు. ఫ్రై లాగా కదా, ఎక్కువ వాటరీగా చేయను, ఫ్రై లాగా చేస్తాను. ఫ్రెష్ ధనియాలు కొన్ని అండి, అలాగే కొన్ని నువ్వులు, రెండు మూడు వెల్లుల్లి అండి, అలాగే వెల్లుల్లి కూడా వేసి ఇప్పుడు వీటిని అన్నీ దంచాలండి కచ్చపచ్చగానే. మొత్తం ఫైన్ పేస్ట్ కాదు, ఓన్లీ బరకగా దంచుతాను. ఇది ఇంతకుముందు మనము అంత సన్నగా ఏం దంచలేనండి, మామూలుగా దంచాను. ఇది వేసేస్తున్నాను ఇందులో, మిక్స్ చేస్తాను. మిక్స్ చేసేయాలండి బాగా. ఇదంతా మంచి స్మెల్ పోయే వరకు మిక్స్ చేసి, అలాగే కొబ్బరి తురుము అండి, ఎండిన కొబ్బరి, ఇది కూడా వేసి బాగా కలపాలండి. మొత్తం వంకాయ ఉడికిపోయిందండి. మసాలా ఇందాక వేసాం కదా, ఎల్లుల్లిపాయ అవన్నీ వేసాం కదా, అది కూడా ఫ్రై అయింది బాగా. ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది చూడండి. ఇది ఫ్రై లాగా చేస్తున్నాను, వాటర్ వేయకుండా. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇప్పుడు ఇవి హాఫ్ గ్లాస్ పాలండి, కాచి చల్లార్చినవి, ఇవి వేస్తున్నానండి. ఇప్పుడు వేసి టూ మినిట్స్ కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. కలుపుతానండి, సిమ్లో పెట్టి పాలు వేయాలండి ఎప్పుడైనా. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుందండి, టేస్ట్ చూసాను. అదిగోండి, ఇందులో కొత్తిమీర వేసేసాను లాస్ట్. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ మట్టుకి ఇలా పాలేస్తే కూర అనేది ఎప్పుడు పాడవదండి. నెక్స్ట్ డే కూడా మనం ఎక్కడ తీసుకెళ్ళినా కూడా పాడవదు. ఎక్కువ వాటర్ వేయలేదు మనం, జస్ట్ వాటర్ ఏంటంటే ఉడకడానికి మాత్రం కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇవి ఓన్లీ పాలలోనే చూడండి, పాలే ఇదంతా. హాఫ్ గ్లాస్ వేసాం కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thank you.